Welcome to Keerthi's world. ఈరోజు మనం తరాల నాటి నెల్లూరు చేపల పులుసుని పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా మనం వాష్ చేసుకున్న చేప ముక్కల్ని తీసుకోవాలి. నేను కేజీన్నర చేప ముక్కల్ని తీసుకున్నాను. ఇప్పుడు 250 గ్రాముల చింతపండుని నానబెట్టుకోవాలి. కేజీన్నర చేపలకి 250 గ్రాములు సరిపోతుంది. అదే కేజీ చేపలు అయితే 200 గ్రాములైనా సరిపోతుంది. ఇప్పుడు ఈ చింతపండుని నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం 2 టేబుల్ స్పూన్ల ధనియాలని వేసుకుని లైట్గా రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ జీలకర్రని కూడా వేసుకుని కొంచెం రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆవాలని కూడా వేసుకోవాలి. అలానే 1 టేబుల్ స్పూన్ మెంతుల్ని కూడా వేసుకుని వీటిని కూడా లైట్గా రోస్ట్ చేసుకుని ఒక మిక్సీ జార్లోకి వీటిని తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం అల్లం ముక్క, అలానే 2 ముక్కల ఎండు కొబ్బరిని కూడా వేసుకుని దీన్ని కూడా మెత్తని ఇప్పుడు ఒక దాకలో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్ అలానే మిర్చి ముక్కల్ని కూడా వేసుకుని ఇవి బాగా వేగేదాకా చూసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగాలి. పచ్చిగా ఉంటే చేపల పులుసులో అంత టేస్ట్గా ఉండవు. సో బాగా వేగేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలోకి కొంచెం పసుపు, కొంచెం ఉప్పుని వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ కారాన్ని కూడా వేసుకుని ఒక 1 మినిట్ అలాగ వేయించుకున్నాక ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న పౌడర్ని కూడా వేసేసుకుని వేయించుకోవాలి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వేగిపోయింది. ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు పులుసుని కూడా దీనిలో వేసేసుకోవాలి. పులుసు పోసేసుకున్నాక ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 10 మినిట్స్ పాటు ఈ చింతపండు రసాన్ని బాగా ఉడకనివ్వాలి. చూసారు కదా, చింతపండు రసం ఉడికిపోయింది. ఇప్పుడు కడిగి పెట్టుకున్న చేప ముక్కలన్నిటినీ దీనిలో వేసేసుకోవాలి. చేప ముక్కలన్నిటినీ వేసేసుకున్నాక ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక పావు గంట పాటు బాగా ఉడకనివ్వాలి. చూసారు కదా, బాగా ఉడికింది. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా గరిటెతో కాకుండా కలుపుకోవాలి. గరిటెతో కలుపుకుంటే చేప ముక్కలన్నీ మెత్తగా నుజ్జు నుజ్జుగా అయిపోతాయి. కాబట్టి ఇలాగా క్లాత్తో పట్టుకుని కలుపుకోవాలి. చూసారు కదా, థిక్ కన్సిస్టెన్సీలో వచ్చింది. కొత్తిమీరని కూడా వేసేసుకోవాలి. చూసారు కదా, మన నెల్లూరు చేపల పులుసు రెడీ అయిపోయింది.